3 రోజుల సంక్షేమ సంబరాలు, కోటిన్నర మందికి ఆనంద పంపకాలు. చంద్రన్న పెళ్లి కానుక పథకం ద్వారా పేదింటి ఆడపిల్లల వివాహానికి ఆర్థిక సహకారం అందిస్తోంది చంద్రన్న ప్రభుత్వం. ఈ పథకం కింద బీసీల వివాహానికి 35,000, ఎస్సీలకు 40,000, ఎస్టీలకు 50,000, దుల్హన్ పేరుతో మైనారిటీలకు 50,000ను అందిస్తున్నారు. ఇప్పటికే ఈ పథకం కింద 269 కోట్లతో 66,538 జంటలకు చంద్రన్న పెళ్లి కానుక ప్రయోజనాలను అందించింది ప్రభుత్వం. 2018 ఏప్రిల్ 20 నుంచి సెప్టెంబర్ 30 మధ్య దరఖాస్తు చేసుకోని వారికి నవంబర్ 1 నుంచి 31 వరకు ప్రత్యేక అవకాశాన్ని కల్పిస్తోంది ప్రభుత్వం. దాదాపు 30,000 మంది దరఖాస్తు చేసుకోగా అందులో 26,769 మంది అర్హులను గుర్తించి ఈ నెల 2, 3, 4 తేదీల్లో డ్వాక్రా మహిళలకు అందించనున్న పసుపు కుంకుమ చెక్కులతో పాటు నూతన దంపతులకు 113.94 కోట్లతో పెళ్లి కానుకను కూడా అందిస్తోంది ప్రభుత్వం. రండి, ఈ సంక్షేమ సంబరాల్లో మనమందరం భాగస్వాములవుదాం.